Hello friends, welcome back to A P updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వీఏహెచ్ఏ పోస్టులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ పోస్ట్ వీఏహెచ్ఏ పోస్టులకు సంబంధించి పోస్టుకు పది మంది చొప్పున ఇక్కడ దరఖాస్తు అయితే చేసుకున్నట్లు కూడా ఇక్కడ క్లియర్ అప్డేట్ అయితే ఉంది. పోస్టుకు పది మంది వీఏహెచ్ఏ పోస్టులకు ముగిసిన దరఖాస్తు గడువు. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆరు పోస్టులకు పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై మూడు మంది దరఖాస్తు. ఇరవై ఏడు నుంచి హాల్ టికెట్లు, ముప్పై ఒకటిన కంప్యూటర్ ఆధారిత పరీక్ష అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక డిస్ట్రిక్ట్స్ వారిగా ఒకసారి అయితే క్లియర్గా చూద్దామండి. ఇక ఒక్క పోస్టుకు పది మంది చొప్పున దరఖాస్తు చేసుకున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సచివాలయాలకు అనుబంధ అనుబంధంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల్లో ఖాళీగా ఉన్న గ్రామ పశుసంవర్ధక సహాయకుల వీఏహెచ్ఏ పోస్టుల కోసం పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై మూడు మంది దరఖాస్తు చేశారు. ఆర్బీకేలో ఖాళీగా ఉన్న ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆరు వీఏహెచ్ఏ పోస్టుల భర్తీకి గత నెల ఇరవైన తేదీన ప్రభుత్వ నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నెల పదకొండున తేదీతో దరఖాస్తు గడువు ముగియగా ఒక్కో పోస్టుకు సగటున పది మంది దరఖాస్తు చేసుకున్నారు. అనంతపురం జిల్లాలో నాలుగు వందల డెబ్బై మూడు పోస్టులకు ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. విజయనగరం జిల్లాలో పదమూడు వేల పోస్టులకు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉంది. అలాగే దీనికి సంబంధించి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలో జిల్లా కేంద్రాల్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే ఉంటుంది ఉండడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఏడున వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించి రెండు విభాగాలుగా మొత్తంగా నూట యాభై మార్కులకు పార్ట్ అంటే ఇది దీనికి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. పార్ట్ ఏలో general studies, mental ability fifty marks, part below పశుసంవర్ధక సంబంధిత కన్సర్న్ సబ్జెక్ట్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. పరీక్ష పూర్ పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మరియు అలాగే ఆబ్జెక్టివ్ టైప్లో అయితే ఈ ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి. One by one by three అంటే one by three third of దీనికి సంబంధించిన నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుందండి. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఇక వీటికి సంబంధించి ఇక్కడ డిస్ట్రిక్ట్స్ వారీగా ఇక్కడ పోస్టులు, దరఖాస్తుల సంఖ్య కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. శ్రీకాకుళం ముప్పై ముప్పై నాలుగు పోస్టులకు ఒక వెయ్యి నాలుగు వందల నలభై రెండు మంది దరఖాస్తు చేయడం జరిగింది. విజయనగరం పదమూడు పోస్టులకు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై తొమ్మిది, విశాఖపట్నం ఇరవై ఎనిమిదికి ఒక వెయ్యి ఐదు వందల పన్నెండు, తూర్పుగోదావరి పదిహేను పోస్టులకు ఒక వెయ్యి నా ఏడు వందల డెబ్బై తొమ్మిది, పశ్చిమ గోదావరి నూట రెండు పోస్టులకు ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై మూడు, కృష్ణా నూట ఇరవై పోస్టులకు ఒక వెయ్యి రెండు వందల ముప్పై తొమ్మిది, గుంటూరు రెండు వందల ఇరవై తొమ్మిది పోస్టులకు ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఎనిమిది మంది అభ్యర్థులు అయితే అప్లై అయితే చేశారు. ప్రకాశం సంబంధించి ఏకంగా నూట డెబ్బై ఏడు పోస్టులకు రెండు వేల ఆరు వందల యాభై నాలుగు అత్యధికంగా ఇక్కడ ఈ డిస్టిక్లో అయితే అప్లికేషన్ అప్లికేషన్స్ రావడం జరిగింది. నెల్లూరు సంబంధించి నూట నలభై మూడు పోస్టులకు తొమ్మిది వందల అరవై రెండు, కర్నూలు రెండు వందల యాభై రెండు పోస్టులకు రెండు వేల డెబ్బై ఆరు, వైఎస్ఆర్ కడప రెండు వందల పది పోస్టులకు ఒక వెయ్యి డెబ్బై రెండు పోస్టుల మంది క్యాండిడేట్స్ అయితే అప్లికేషన్ అయితే పెట్టడం జరిగింది. అనంతపురం సంబంధించి నాలుగు వందల డెబ్బై మూడు పోస్టులకు ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. చిత్తూరు సంబంధించి వంద పోస్టులు ఉంటే ఒక వెయ్యి నలభై ఎనిమిది మంది అభ్యర్థులు అయితే అప్లై చేసుకున్నట్లు కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్స్ వారిగా క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఏపీకి సంబంధించిన జాబ్ అప్డేట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. Okay friends, thank you everyone, జై హింద్.